Hi viewers, welcome to Amma Videos Kusuma Kumari J @Kusuma997. ఈరోజు మన ఇంట్లో కనుక ఇది ఉన్నట్లయితే మరి లక్ష్మీదేవి మరి డాక్టర్ కూడా మన ఇంట్లో ఉన్నట్టేనండి. అదేంటో తెలుసుకుందాం, వచ్చేయండి. ఇదిగో చూడండి, ఈ మొక్క ఏమిటో కనిపెట్టండి. ఈ మొక్క చూస్తే దీని యొక్క ఉపయోగాలు తెలిస్తే దీన్ని అసలు వదిలిపెట్టరు. మరి చూసారా? చూడండి, గమనించండి. అదేనండి, తెల్ల దేవ గన్నేరండి. ఆధ్యాత్మిక పరంగా, ఔషధ పరంగా దీని ఉపయోగాలు చాలా ఉన్నాయండి.
ఔషధ పరంగా తెల్లదేవగన్నేరు ఆకులు,
కాండము, వేర్లు కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని చెప్పి వీటిని ఆయుర్వేదంలో ఉపయోగిస్తారండి. ఆయుర్వేద వైద్యులు చెప్తూ ఉంటారు. మరి కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులతో సహా వివిధ రకాల అనారోగ్యాలకు కూడా చికిత్స చేయడానికి దీన్ని ఉపయోగిస్తారనమాట. దీని బెరడ్ని చక్కగా పేస్ట్ లాగా చేసి రాసుకుంటే సరిపోతుందండి. మరి అల్సర్ లాంటివి కూడా కడుపులోది కదండి, దానికి కూడా దీని వేర్లను ఉపయోగిస్తారు. దానివల్ల ఉపశమనం లభిస్తుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అలాగే కొంతమందికి అడపాదడపా జ్వరం వస్తూ ఉంటుంది. అలాంటి వారు ఈ వేరు, దీని యొక్క వేరుని కషాయంలాగా చేసుకుని తాగొచ్చు లేదా తినచ్చు. ఈ జ్వరానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట అడపాదడపా వస్తుంటే. అలాగే ఛాతీ సంబంధిత వ్యాధి కూడా, దీర్ఘకాలికంగా దగ్గుతూ ఉంటారు కదండి, వాటికి కూడా ఈ పువ్వులు తీసుకుని మెత్తగా చక్కగా ఛాతీ మీద పూసుకుంటే కనుక కొన్ని రోజులకి ఉపశమనం లభిస్తుందని చెప్తున్నారు. దీర్ఘకాలిక నొప్పులు కూడా అన్నీ తొలగిపోతాయి. సో ఈ తెల్ల చంపా బెరడిని గ్రైండ్ చేసుకుని పేస్ట్ అప్లై చేసుకుంటే చాలా ప్రయోజనం ఉంటుందండి. మరి ఈ పంతే కాదండోయ్, ఈ దేవగన్నేరు నుంచి ప్రత్యేకంగా నూనె కూడా వస్తుందట. అయితే నిద్ర రావాలంటే కనుక అలా మనం పూసుకుంటే కనుక వస్తుందని చెప్తున్నారు. అదే పొట్ట, మా బొడ్డు ఉంటుంది కదా పొట్టకి, దానికి. అలాగే దీనికి పైగా రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది. అందుకని ఈ పూలను గ్రైండ్ చేసి రోజు కనుక తీసుకుంటే రక్త శుద్ధి కూడా జరుగుతుందని చెప్తూ ఉంటారండి. మూలల అదే ఎన్నాళ్ళ నుంచో ఉన్నటువంటి దీర్ఘ చర్మ వ్యాధులు అవన్నీ కూడా తొలగిపోతాయని వైద్యులు చెప్తున్నారు.
దేవగన్నేరు చెట్టు ఇంట్లో ఉండటం వల్ల వాస్తు ప్రకారం లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుందని, సుఖ సంతోషాలు కలుగుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఈ పూలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కనుక మరి మనం అందుకే పూజిస్తూ ఉంటాం ఈ పూలతో. కాకపోతే ఈ ఆకులు విషపూరితమైనవి కాబట్టి పెంపుడు జంతువులు కానీ చిన్నపిల్లలు కానీ వాటి దరిచేరనీయకుండా వీలైనంత వరకు ఈ చెట్టుని ఇంటి బయట నాటుకోవటం చాలా మంచిది. పైగా బాగా గుబురుగా పెద్దగా పెరుగుతుంది కనుక ఆల్మోస్ట్ చాలామంది బయటనే పెంచుతూ ఉంటారు.
ఏది ఏవైనా అనుభవజ్ఞుల్ని, పెద్దవారిని, అలాగే వైద్యుల్ని సంప్రదించి దీన్ని కనుక వాడుకున్నట్టయితే ఔషధపరంగా ఎంతో మేలు చేస్తుంది అని అనుభవజ్ఞులు చెప్తున్నారు, వైద్యులు చెప్తున్నారు, ముఖ్యంగా ఆయుర్వేద వైద్యులు. మరి బాగుందా ఈ video?
Thank you for watching అండి. నా ఛానల్లో అన్ని రకాల సంబంధించినటువంటి విశేషాలు, కథలు, గేయాలు, గీతాలు, భక్తిపరమైన మాటలు, ప్రకృతికి సంబంధించినవి, మహనీయులకు సంబంధించిన అన్నీ ఉన్నాయండి. మరి all in one channel, watch my channel Amma Videos Kusuma Kumari J @Kusuma997. Keep watching, share, like, comment and subscribe new viewers. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం మరి, చూస్తూనే ఉండండి.